Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక ఈరోజు అయితే చైతన్య జీవన చెంప పలగొట్టి ఇక ఆదిత్యని ఈ అలేఖ్యని కలపబోతున్న జీవనకి బుద్ధి చెప్పిన చైతన్య, అది ఎలాగో తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇక అక్కడ అలేఖ్య అయితే బావని చూడాలి, అక్క దగ్గరికి వెళ్ళాలి అని అనగానే వెంటనే సీనుని దగ్గరుండి ఇక అటు సింహాద్రి పద్మమ్మలైతే సీనుని ఇక జి ఆనంద్ దగ్గరికి తీసుకువెళ్ళమని చెప్తారు. అప్పుడే ఇక దివ్య ఇక సీను ఇద్దరు కలిసి ఇక సునంద ఇంటికైతే వస్తారు. అప్పుడే ఇక సునంద ఇంట్లో సునంద శశికాంత్ ఏమో ఆఫీస్కి వెళ్ళడం, ఇక ఆదిత్య మాత్రం ఇక అక్కడ డైనింగ్ టేబుల్ కాడ కూర్చొని ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే సీను, ఇదిగో ఇదే మన అమ్మాడి ఇల్లు, మీ అక్క ఇల్లు, ఇక నువ్వు ఇక్కడ అల్లరి అల్లరి చేసే ఇక వాళ్ళ అత్తయ్య మంచిది కాదు, నిన్ను తిడుతుంది, కాబట్టి జర ఓపికగా ఉండాలి అని ఇక సీను ఇక చెప్తూ ఉంటాడు అలేఖ్యకైతే. అప్పుడు అలేఖ్య సరే అని అంటూ ఉంటుంది. వెంటనే ఇక అమ్మాడిని నేను పిలుస్తాను, నువ్వు ఇక్కడే ఉండు అని సీను చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక అమ్మాడి అమ్మాడి అని అంటూ ఉంటాడు సీను అయితే. అప్పుడే ఆనంది అక్కడికి వస్తుంది. సీను, చెల్లిని తీసుకొచ్చావా, దివ్యని తీసుకొచ్చావా అని సంతోషంతో ఇక నిన్ను నిన్ను ఇక అటు ఆదిత్య బాబుని చూడాలని అంది, అందుకనే తీసుకొచ్చానమ్మాడి అని అంటూ ఉంటాడు సీను అయితే. అమ్మాడి ఇక తన దివ్యకి అన్నీ చూపించు, తర్వాత నాకు ఫోన్ చేయి, నేను మళ్ళీ తిరిగి తీసుకువెళ్ళడానికి వస్తాను అని సీను చెప్పగానే సరే సీను నేను చేస్తానులే, నువ్వు వెళ్ళు అని ఇక ఆనంది ఇక దివ్యని తీసుకుని ఇంట్లోకైతే వెళ్తుంది. అప్పుడే ఇక ఆదిత్య ఫోన్ మాట్లాడుతూ ఉండగా వెంటనే ఇక ది ఆనంది దివ్యని పరిచయం చేద్దాం అనుకునేసరికి ఆదిత్య ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. అది చూసిన ఇక ఆనంది అయితే సరే దివ్య, నీకు మీ బావగారిని తర్వాత పరిచయం చేస్తా, తను ఫోన్ మాట్లాడుతున్నట్లుంది అని ఇక ఇక ఆదిత్య దగ్గరికి వెళ్ళకుండానే ఆనంది ఇక దివ్యని తీసుకొని ఇక వంటగదిలోకి వెళ్దాం, వంట చేద్దాం, ఆ తర్వాత మీ బావగారితో మాట్లాడదు గాని అని ఆనంది చెప్తూ ఉంటుంది. అప్పుడు దివ్య సరే అక్క పద వంటగదిలోకి వెళ్దాం, ఇక నువ్వు వంట చేస్తుంటే నేను చూస్తూ ఉంటాను అని ఇక దివ్య అనగానే ఇక సరే అని ఆనంది దివ్యని తీసుకొని వంటగదిలోకి వెళ్తుంది. అప్పుడే ఇక వంటగదిలో వంట చేస్తూ ఉండగా అక్క తొందర తొందరగా బావగారిని చూడాలని ఉంది, బావగారు ఎలా ఉన్నారో చూడాలని ఉంది అని ఇక అంటూ ఉంటుంది దివ్య అయితే.
ఎందుకు దివ్య తొందర, ఇక నువ్వు మీ బావగారిని చూడడానికే కదా వచ్చింది, ఖచ్చితంగా మీ బావగారిని నేను చూపిస్తాను అని అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక ఆదిత్య ఫోన్ మాట్లాడడం ఆపైపోయినాక, అవును ఆనంది దివ్యతో మాట్లాడమని నా దగ్గరికి తీసుకువస్తానంది కదా, అయితే నేను ఫోన్ మాట్లాడుతున్నానని తను వంటగదిలోకి తీసుకువెళ్ళినట్లుంది అని ఇక అనుకొని వెంటనే ఇక ఆదిత్య వంటగదికి ఇక అక్కడే ఉండొచ్చు దివ్య అని ఇక అనుకొని ఇక ఆదిత్య అయితే వెంటనే వంటగది దగ్గరికి వెళ్ళగానే అప్పుడే దివ్య ఇక ఆనంది ఆ పౌడర్ ఇక అది ఇవ్వమని చెప్పడంతో, పిండి ఇవ్వడం అని చెప్పడంతో అప్పుడే ఇక దివ్య అయితే ఆ పిండి బాక్స్ తీస్తూ ఉండగా తన నెత్తిపై పడుతుంది. అప్పుడే ఇక ఆ పౌడర్ అంతా తనపై పడడంతో వెంటనే ఇక దివ్యని చూసిన ఇక ఆదిత్య అయితే అలేఖ్య అని అయితే గుర్తుపట్టడు. ఇక ఆ పొజిషన్లో ఉన్న దివ్యని చూసి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడే ఇక దివ్య, నువ్వు ఏం చేస్తున్నావు, నేను నెమ్మదిగా తీయమని చెప్పాను కదా అని ఆనంది అంటూ ఉంటుంది. లేదక్క నేను చూసుకోలేను అని ఇక దివ్య అంటూ ఉంటుంది. సరే కానీ అక్క ఇప్పుడు బావగారు వచ్చిపోయారనుకుంటా అని అంటూ ఉంటుంది. అవును నిన్ను ఈ పొజిషన్లో చూశారు కదా, నువ్వు కూడా మీ బావగారిని చూసావు కదా, ఇక చాలా అని ఇక ఆనంది అంటూ ఉంటుంది. ఇక నేను బావగారిని చూశానక్క అని ఇక తనకి గతం గుర్తుకు లేదు కదా. ఇక ఆదిత్యని చూసినా సైలెంట్గానే ఉండిపోతుంది. ఇక ఆదిత్య అయితే ఇక కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. ఆ రోజు కార్లో ఇక అలేఖ్యకి ఇచ్చిన గిఫ్ట్ ఉంటుంది కదా నెక్లెస్, అది గుర్తుకు చేసుకొని చాలా బాధపడుతూ మళ్ళీ ఆ బుక్లో ఉన్న ఫోటోని చూస్తూ ఉంటాడు. ఇదేంటి, ఇక ఆ రోజు నెక్లెస్ని చూశాను, ఇక అప్పుడప్పుడు నాకు అలేఖ్యే గుర్తుకు వస్తుంది, ఏది చూసినా అలేఖ్యే గుర్తుకు వస్తుంది, ఇక అలేఖ్యకి పెళ్ళి జరిగిపోయిందా అసలు లేదా అని ఇక బాధపడుతూ ఉంటాడు. అప్పుడే జీవన, ఏంటి బావగారు ఎప్పుడు చూడు అదే బుక్ పట్టుకొని ఉంటాడు, అసలు ఆ బుక్లో ఏముంది, ఎందుకు ఊరికే ఆ బుక్ పట్టుకొని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఆ టైంకి ఇక ఆనంది వచ్చిన తనపై కోప్పడతాడు. అసలు ఎందుకు బావగారు ఎందుకు కోప్పడతారు, ఆ బుక్లో ఏముంది అసలు అని ఇక జీవన తన మనసులో అనుకొని వెంటనే ఆ బుక్లో ఏముందో చూడాలి, అసలు ఆ బుక్ చూసినప్పుడల్లా బాధపడడం, ఎమోషన్ అవ్వడం ఇదంతా నేను బాగా గమనించాను అని జీవన ఇక ఆదిత్య లేని సమయం చూసి ఇక ఆ బుక్ కోసం వెతుకుతూ ఉంటుంది. అప్పుడే ఇక టేబుల్పై ఆ బుక్ కనిపిస్తుంది. వెంటనే ఈ బుక్కే కదా బావగారు ప్రతిసారి పట్టుకొని బాధపడడం, ఇక దాంట్లో ఏదో ఉంది కాబట్టే బావగారు ప్రతిసారి ఆ బుక్ని చూసి చాలా బాధపడుతున్నారు అని ఇక అనుకొని వెంటనే జీ జీవన అయితే ఆ బుక్ దగ్గరికి వెళ్తుంది. ఇక ఆ బుక్ తీసుకొని ఇక్కడే చూస్తే ఇక బావగారైనా ఆనంది అయినా వచ్చి మళ్ళీ ఈ రూమ్లోకి ఎందుకు వచ్చావు, మా పర్మిషన్ లేనిది ఇవన్నీ ఎందుకు ముట్టుకుంటున్నావు అని ఇక ఆనంది కూడా నన్ను తిట్లతో ఇంకా చంపేస్తుంది. లేదు, ఈ బుక్ తీసుకువెళ్ళి నా రూమ్లోనే చూడాలి నెమ్మదిగా అని ఇక జీవన అయితే అనుకుని వెంటనే ఆ బుక్ తీసుకొని తన రూమ్లోకి అయితే వెళ్తుంది. అప్పుడే ఇక ఈ బుక్లో ఏముంది, మరి ఈ చైతన్యగాడు వస్తే కూడా నన్ను విసిగిస్తాడు, ఈ బుక్ ఎక్కడిదని అడుగుతాడు, ఇక చాలా కోపం వచ్చేలా చేస్తాడు, కాబట్టి వాళ్ళకి తెలియకుండా ఈ బుక్లో ఏముందో చూడాలి అని వెంటనే జీవన తన రూమ్ని గడియ పెట్టి ఆ రూమ్లో కూర్చొని ఇక ఆ బుక్లో అంతా వెతుకుతూ ఉంటుంది. అప్పుడే ఇక ఆ బుక్లో స్టార్టింగ్ పేపరే అలేఖ్య లవ్ ఆదిత్య అని ఉంటుంది. ఇదేంటి, ఈ బుక్లో అలేఖ్య ఎవరు, ఆదిత్య బావగారు లవ్ సింబల్ పెట్టి వాళ్ళిద్దరి పేరు రాశారు, అసలు అలేఖ్య ఎవరు, బావగారు అలేఖ్య అమ్మాయిని ప్రేమించారా అని ఇక ఆనంది ఆ జీవన అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక జీవన ఆ బుక్ మొత్తం వెతికితే ఏదైనా దొరుకుతుంది, అలేఖ్య ఏదైనా ఫోటోవో ఏదైనా సాక్ష్యమో ఇక దొరుకుతుంది. ఇక అలేఖ్యం ద్వారానే ఇక అసలు నిజం తెలుసుకొని ఇక ఆనందిని బయటికి పంపించవచ్చు అని ఇక జీవన అయితే అనుకుంటూ ఉంటుంది. వెంటనే ఇక ఆ బుక్ మొత్తం తిరిగేసి చూస్తూ ఉంటుంది. అప్పుడే ఆ బుక్లో ఒక ఫోటో తిప్పి పెట్టి ఉంటుంది. ఇక అప్పుడే ఇక జీవన అయితే ఇది ఫోటోలా ఉంది, ఈ ఫోటో అలేఖ్యదే కావచ్చు అని ఇక అనుకుంటూ ఉంటాడు. ఇక జీవన అయితే వెంటనే ఆ ఫోటో తీసి చూస్తుంది. వెంటనే అది చూసి స్టన్ అయిపోతుంది. ఈ ఫోటో ఏంటి, ఇందులో ఉంది ఆదిత్య బావగారికి ఈ ఫోటోలో ఉన్న అమ్మాయి తెలుసా అని ఇక అనుకుంటూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే ఇక వెంటనే ఈ అమ్మాయి ఈరోజు ఆనందితో ఇంటికి వచ్చింది కదా, ఇక ఆనంది తన చెల్లెలని పరిచయం చేసింది కదా, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే కదా ఈ అమ్మాయి ఉంటుంది, మరి ఆదిత్య బావగారు అంతగా ప్రేమించిన అమ్మాయిని చూడలేదా, మరి ఆనందికి బావగారు ఈ అమ్మాయే ప్రేమించిందని తెలీదా అని ఇక జీవన అయితే ఇక పరేషాన్ అవుతూ ఉంటుంది. అప్పుడే ఇక ఈ ఫోటోలో ఉన్న అమ్మాయిని బావగారు ఈరోజు ఇంటికి వచ్చినప్పుడు చూడలేదు అసలు. ఇక ఆనందికి కూడా బావగారు ఈ ఫోటోలో ఉన్న అమ్మాయి ఇప్పుడు తను తీసుకొచ్చిన అమ్మాయిని ప్రేమించిందని తెలీదా, ఇదంతా ఏంటో అసలు ఇంట్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అని జీవన అనుకుంటూ ఉంటుంది. వెంటనే జీవన ఆ ఫోటో వెనుక కారణమేంటి, బావగారు నిజంగానే ఆ అమ్మాయిని ప్రేమించారా, అయితే ఇక ఆ అమ్మాయిని అడ్డు పెట్టుకొని ఆనందిని ఈ ఇంట్లో నుంచి పంపించేస్తా, ఇక ఆనందిని ఈ ఇంటికి దూరం చేస్తా, ఇక తనని పావులా వాడుకొని ఈ ఇంటికి ఈ ఆస్తికి నేనే అనుభవిస్తా అని ఇక అనుకుంటూ చాలా సంతోషపడుతూ ఉంటుంది జీవన అయితే. వెంటనే ఇక జీవన ఇక అలేఖ్యకి పెళ్లి జరగలేదని ఇక తన పేరు దివ్యగా మార్చింది ఆనంది అని, ఇక తనకి పెళ్లి జరగలేదని, వాళ్ళిద్దరికీ ఎలాగైనా కలపాలి, మళ్ళీ ఆనందిని ఇక బావగారికి దూరం చేయాలి అని జీవన అనుకుంటుంది. వెంటనే జీవన ఇక బుక్ తీసుకువెళ్ళి మళ్ళీ ఇక ఆదిత్య రూమ్లో పెడుతుంది. అప్పుడే ఇక ఆదిత్య ఆ రూమ్లోకి వస్తాడు. అప్పుడే ఇక జీవన అయితే ఇక జీ కంగారు పడుతూ ఉంటుంది. ఏంటి జీవన, నా రూమ్లోకి ఎందుకు వచ్చావు అని అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. అప్పుడే ఇక జీవన అయితే, లేదు బావగారు, ఇక పెన్ కావాలని నీ రూమ్లోకి వచ్చాను. అప్పుడే ఇక ఈ బుక్లో పెన్నుందని వెతుకుతూ ఉండగా నాకు ఒక ఫోటో కనిపించింది. ఆ ఫోటో చూసి ఆ ఫోటోలో ఉన్నవారు ఎవరో అని ఇక చాలా నేను ఆ అమ్మాయిని చూశాను అని ఇక అనగానే ఆదిత్య స్టన్ అయిపోతాడు. ఏంటి జీవన, ఆ అమ్మాయిని నువ్వెక్కడ చూసావు, ఆ అమ్మాయి ఎక్కడుంది అని కంగారుగా అడుగుతూ ఉంటాడు ఆదిత్య అయితే. అప్పుడే జీవన, అవును బావగారు, తను నీకేం కావాలి, తను ఇక ఏం కావాలి, ఆ ఫోటో ఎందుకు నీ బుక్లో ఉంది అని ఇక జీవన అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్య అయితే, ఆ ఫోటోలో ఉన్న అమ్మాయిని నేను ప్రాణంగా ప్రేమించాను, మా ఇద్దరికి పెళ్ళి కూడా కుదుర్చుకున్నాము, కానీ ఇక ఆ పరిస్థితిలో అదే సమయంలో నాకు ఈ పరిస్థితి వచ్చింది. ఇక వాళ్ళ తల్లిదండ్రులు తనని తీసుకువెళ్ళిపోయారు, తనకి పెళ్లి జరిపించారు. ఇక నా పెళ్ళి కూడా అనుకోకుండా అయిపోయింది. అందుకే ఇక ఆమెని మర్చిపోవాలని ప్రయత్నిస్తున్నాను, కానీ మర్చిపోలేకపోతున్నాను. అసలు ఏం చేయాలో అర్థం కావడం లేదు అని ఇక ఆదిత్య కన్నీరు తెచ్చుకుంటూ బాధపడుతూ ఉంటాడు. అప్పుడే ఇక జీవన్ అయితే, బావగారు నిన్ను ఒక నిజం చెప్తాను అని అంటూ ఉంటుంది జీవన. అప్పుడే ఆదిత్య, ఏంటా నిజం అని అంటూ ఉంటాడు. అసలు ఏం జరిగిందంటే, ఇక నువ్వు ఆ ఫోటోలు చూపించావు కదా, ఆ ఫోటోలో ఆ అమ్మాయికి పెళ్ళి జరగలేదు, ఇప్పుడు ఆ అమ్మాయి ఎక్కడుందో కూడా నాకు తెలుసు, మీ ఇద్దరిని నేను కలుపుతాను అని ఇక అంటూ ఉంటాడు అంటూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే ఆ ఆదిత్య అయితే, ఏంటి జీవన, అలేఖ్యకి పెళ్ళి జరగలేదా అని అంటూ ఉంటా. అప్పుడే అవును, అలేఖ్యకి పెళ్ళి జరగలేదు, ఇక తను ఎక్కడో లేదు, ఇప్పుడు మా ఇంట్లోనే ఉంటుంది అని చెప్పగానే స్టన్ అయిపోతాడు ఆదిత్య అయితే. ఇక ఆ విషయం పక్కకు పెట్టు, కానీ తనని నిన్ను కలిపే బాధ్యత నాదే బావగారు అని చెప్తూ ఉంటుంది. వెంటనే ఇక చైతన్య వాళ్ళిద్దరూ మాట్లాడుకోవడం వింటాడు. ఇక ఇదేంటి, ఇక అన్నయ్య ఒక అమ్మాయిని ప్రేమించాడా, ఇక అన్నయ్య మర్చిపోతున్న సమయంలోనే మళ్ళీ జీవన అన్నయ్యకి ఆ అమ్మాయిని గుర్తు చేసి ఇక బాధ పెడుతుంది. అంటే ఆ అమ్మాయికి ఇక మళ్ళీ అన్నయ్యని ఒకటి చేయాలని జీవన చూస్తుంది, అంటే వదినని ఇంట్లో నుంచి పంపించాలని చూస్తుంది అని ఇక చైతన్య ఇదంతా చూస్తాడు. ఇక అప్పుడే ఇక జీవనైతే, బావగారు మీరేం బాధపడకండి, ఇక ఆ అమ్మాయిని నిన్ను కలిపే బాధ్యత నాది, ఇక ఆ అమ్మాయితో ఈరోజే నేను మాట్లాడతాను, ఇక నువ్వు నేను చెప్పిన చోటికి రా అని ఇక జీవన అయితే ఆదిత్య ఆదిత్యకి చెప్పగానే అప్పుడు ఇక జీవన చాలా thanks జీవన, ఇక నా మనసు నువ్వు అర్థం చేసుకున్నందుకు. ఇక నా అలేఖ్య ఎక్కడుందో ఏమైపోయిందో అని ఇన్ని రోజులు ఇక తనకి పెళ్లి జరిగిపోయిందని అమ్మ చెప్పింది, నిజంగానే జరిగిపోయిందని నేను అనుకున్నాను. కానీ తనని మర్చిపోవాలని వేరొకరికి సొంతమైందని నేను అనుకున్నాను. కానీ నువ్వు చెప్పిన మాటతో నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది అని ఇక అంటూ ఉంటాడు ఇక ఆదిత్య అయితే. ఇక సరే బావగారు అని ఇక జీవన తన రూమ్లోకి వెళ్ళి చాలా సంతోషంతో ఇక నేను అనుకున్న కోరిక ఈ రోజుకి నెరవేరుతుంది, ఇక నేను అన్నట్లు ఈ రోజైతే ఆనందిని ఇంట్లో పంపించేశాను, ఇక ఆ కుట్టి బాధ నాకుండదు, ఈ ఇంటికి ఆస్తి మొత్తం నా సొంతం అవుతుంది ఇక అని ఆ సంతోషపడుతూ మాట్లాడుకుంటూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే చైతన్య ఇక జీవన మాటలు ఇక వింటాడు. జీవన ఆనంది వదినని ఇంట్లో నుంచి పంపించడానికి ఇక అన్నయ్యని వదినని విడదీయాలని చూస్తున్నావా? నీకు సరిగ్గా బుద్ధి చెప్పాలి, లేకపోతే నువ్వు మారవు, ఇక నువ్వు ఎప్పటికీ ఇలాగే ఉంటావు. వదినకి ఇంత ద్రోహం చేయాలనుకుంటున్నావా? నీ అంతు చూస్తా అని ఇక చైతన్య తన మనసులో అనుకుంటాడు. వెంటనే ఇక ఆనంది ఆనంది ఇక దివ్యని వాళ్ళ అమ్మ దగ్గర పెడుతుంది కదా. అప్పుడే ఇక జీవన అది తెలుసుకుంది కదా. ఇక జీవన అయితే ఇక ఎవరు లేని సమయంలో అలేఖ్య దగ్గరికి వెళ్తుంది. అప్పుడే అలేఖ్య జీవనని చూసి ఎవరు మీరు అని అంటూ ఉంటుంది. నేను మీ ఆనందికి చెల్లెల్ని, అంటే నీకు కూడా అక్కనే అని ఇక చెప్పగానే అక్క అని అంటూ ఉంటుంది అలేఖ్య అయితే. అవును, నీకొక విషయం చెప్పాలి అని, నువ్వు ఇక నీకు ఏది గుర్తుకు లేదు, నీకు గుర్తుకు వచ్చే ఒక విషయం చెప్తాను. ఇక నిన్ను ప్రాణంగా ప్రేమించిన వ్యక్తి ఒకరున్నారు, తనని నీకు పరిచయం చేశాను, నువ్వు కూడా తనని ప్రాణంగా ప్రేమించావు. ఇక నువ్వు తన కోసమే వచ్చావు, కానీ నీకు యాక్సిడెంట్ కావడం నువ్వు ఇదంతా మర్చిపోయావు అని జీవన చెప్పగానే ఏంటక్క నువ్వు చెప్పేది అని అలేఖ్య అంటూ ఉంటుంది. ఆగు, కొద్దిసేపట్లో తనని నీకు చూపిస్తాను, అప్పుడు నీకు గతం గుర్తుకు వస్తుంది అని ఇక జీవన చెప్పగానే ఇక అప్పుడే ఆదిత్య అక్కడికి వస్తాడు. ఆదిత్య అలేఖ్యని చూసి స్టన్ అయిపోతాడు. అలేఖ్య అని అనగానే అప్పుడే ఇక ఏంటి నా పేరు అలేఖ్య కాదు దివ్య అని అంటూ ఉంటుంది. అప్పుడు లేదు నీ పేరు అలేఖ్యే అని ఇక అనగానే ఇక నా పేరు నీకెలా తెలుసు అని అలేఖ్య అనడంతో నేను నిన్ను ప్రాణంగా ప్రేమించాను, నువ్వు కూడా నన్ను ప్రేమించావు, ఇక మనిద్దరం పెళ్లి చేసుకుందామని అనుకున్న సమయంలో నాకు ఈ పరిస్థితి రావడం, నువ్వు దూరం కావడం, నీకు పెళ్లి జరిగిపోయిందని మా అమ్మ చెప్పడం ఇదంతా జరిగింది అని చెప్పగానే ఇక అలేఖ్య షాక్ అయిపోతుంది. ఇక దగ్గరుండి అలేఖ్యని ఇక ఆదిత్యని కలపాలని చూస్తుంది జీవన్ అయితే. అప్పుడే అక్కడికి చైతన్య వచ్చి, ఆపండి, మీరిద్దరూ ఒకటి కావడానికి వీల్లేదు. ఇప్పుడు నువ్వు వేరొకరికి భర్తవి అంటే ఇక బంధాన్ని నిలబెట్టుకోవాలి అంటే వదినకి ద్రోహం చేయకూడదు. వదిన నిన్ను ఎంతగా చూసుకుందో తెలుసు కదా, నువ్వు ఆ పరిస్థితిలో ఉన్నా కానీ వదిన నీకు తోడుగా ఉంది. ఇక నీకు కాళ్ళు రావాలని ఎన్నో ప్రయత్నాలు చేసింది. అలాంటి వదినకి ద్రోహం చేయడానికి వీల్లేదు. ఆ లేఖ్య ఇప్పుడు గతం మర్చిపోయి మర్చిపోయింది. తన గతం గుర్తుకు వచ్చాన తను చేసిన తప్పేంటో తను గుర్తుకు చేసుకుంటుంది. అన్నయ్య, వదిన గురించి ఒక్కసారి ఆలోచించు అని ఇక చైతన్య అయితే జీవన చెంప పలగొట్టి ఇక వదినకి అన్నయ్యని దూరం చేసి వదినని ఇంట్లో నుంచి పంపించాలని చూసావా అని ఇక వార్నింగ్ అయితే ఇస్తాడు. ఈ విధంగానైతే ఇక ఆదిత్యని అలేఖ్యని కలపబోతున్న జీవనకైతే బుద్ధి చెప్తాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks.